వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులను భవిష్యత్తులో ప్రజలు తరిమి కొడతారని ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఫైర్ అయ్యారు. మార్కాపురంలో ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూలో నిలిచిపోయిన ఇళ్ల నిర్మాణం పునరుద్ధరణకు నలభై కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే నారాయణరెడ్డి శ్రీకారం చుట్టారు. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం ప్రకాశం జిల్లా ప్రజలను మోసం చేస్తుందన్నారు. వెలిగొండ ప్రాజెక్టుపై పూటకు అబద్ధం చెప్పి కాలం వెలబుచ్చిందన్నారు. ప్రాజెక్టు పూర్తి కాకపోయినా పూర్తి అయినట్లు మాజీ సీఎం జగన్ అబద్ధాలు చెప్పారని విమర్శించారు. పేదల సొంతింటి కల నెరవేర్చడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని కందుల చెప్పారు.
ఉద్యోగం ఇచ్చిన పాపాన పోయిందా? వెలుగొండ ప్రాజెక్టు వంద కోట్లు ఇస్తారా? ఛీ, మీ బతుకు పాడుగాను. ఎందుకయ్యా అంత దుర్మార్గం? ఎవరిని ముంచుదామనయ్యా మీరు? ఎవరిని ముంచుదామని? ఈరోజు వెలుగొండ ప్రాజెక్ట్ నీళ్లు నీళ్లు నీళ్ళు వచ్చేస్తాయని చెప్ప చెప్తా ఉన్నారంటే ఎంత దుర్మార్గం అది. ఇటువంటి మాటలు మానుకొని ఇంట్లో కూర్చొని హరే రామ హరే కృష్ణ అనుకుంటూ ఇంట్లో కూర్చొని మీరు పూజ చేసుకుంటే బాగుంటుందని మేము హితవు పలుకుతా ఉన్నాం. మా యొక్క మార్కాపూర్ ప్రజలకు ఏం చేయాలనో, ఈ మార్కాపూర్ ప్రజల కష్టాలు ఏమున్నాయో, ఈ మార్కాపురం ప్రజల కష్టాలు తీరాలంటే ఏం చేస్తే తీరుతాయో క్షుణ్ణంగా అవగాహన ఉంది. One by one one by one ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తాం. జిల్లా చేపిస్తాం, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చే ఈ స్కీమ్ ద్వారా, ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ ద్వారా తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు మంజూరయ్యే విధంగా చేస్తాం. ప్రతి ఒక్క కుటుంబానికి రెండు నుంచి రెండున్నర లక్షల వరకు లబ్ధి చేకూరేటువంటి పరిస్థితి తీసుకొని వస్తాం. మీరు ఎందుకు ఇవ్వలేదే హౌసింగ్ స్కీము? హౌసింగ్ స్కీమ్ మీరు ఎందుకు ఇవ్వలేదు గత ప్రభుత్వంలో? జగనన్న కాలనీలను పెట్టి నిరుపేదల ఇల్లు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు? మళ్ళీ ఈరోజు మళ్ళీ మభ్య పెట్టే మాటలు మాట్లాడుతా ఉన్నారు. మీకు ఎంతకాడికి ప్రజలు ఓర్చుకుంటా ఉంటారు? ఈసారి మీరు వస్తే రాళ్లతోటి చెప్పులతోటి కొట్టేటువంటి పరిస్థితి తెచ్చుకోవాకండి. ఈ ప్రజలకు మాయ మాట చెప్పి మోసం చేయటం అనేది మానుకోండి. వాస్తవాలు మాట్లాడండి. ఇప్పుడు మేము పరిపాలన చేస్తున్నాం, మా పరిపాలన ఏమైనా లొసుగులు ఉంటే చెప్పండి, సరి చేస్తామో లేకుంటే వాటిని ఇంప్లిమెంట్ అయ్యేలా చేసుకుంటామో ఏదో ఒకటి చేస్తాం. అట్లా కానీ మీరు ఇంకా ఆరు నెలలు కాలేదు మీరు అప్పుడే.